హాయ్ ఫ్రెండ్, ఇప్పుడు మీరు వింటున్న కథ ఎవరి ఊహలకీ అందనిది, చరిత్ర చెప్పనిది, నిజానికి దగ్గరగా ఉన్నది. ఈ కథ పూర్తిగా వింటే ఒక స్వాతంత్ర్య సమరయోధుడు పరిచయమవుతాడు. గంగాదేవి టీం మక్కలిలో సూరన్న గురించి జర్నలిస్ట్ మిత్రని కలిసి అడుగుతారు. సముద్రంలో కొట్టుకొచ్చిన పోస్టర్ గురించి జర్నలిస్ట్ మిత్ర గంగాదేవికి చెబుతుంది. గంగాదేవి ఆ పోస్టర్ చూస్తుంది. మక్కలి సూరన్న అనే సముద్రపు దొంగ మీద ఈస్టిండియా కంపెనీ 5,000 బహుమతి ప్రకటించింది అంటే అతను ఎంతగా వారిని డిస్టర్బ్ చేశాడో అర్థమవుతోంది. అయితే అతను నిజంగానే సముద్రపు దొంగనా, లేక బ్రిటిష్ వారిపై తిరుగుబాటు జెండా ఎగరేసిన స్వాతంత్ర్య వీరుడా అనేది తెలుసుకోవాలనే లక్ష్యంతో గంగాదేవి టీం పరిశోధన మొదలయ్యింది. ఈ ప్రయత్నంలో ఆమెకి బంగాళా